హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYA VIJAY VLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మీరైతే మమ్మల్ని చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీకు అందరికీ అయితే చాలా చాలా thanks అనమాట. పొద్దున్న నుంచి అయితే వర్షం కురుస్తుంది. పొద్దున్న నుంచి కాదు, నిన్న సాయంత్రం నుంచి స్టార్ట్ అయింది. తగ్గనే లేదు అసలు. కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది. ఇప్పుడు తగ్గినట్టయింది, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. చూడండి, చినుకులు చినుకులు పడుతున్నాయి మొత్తం మొత్తం ఇటు మొత్తం నిండింది చూడండి. ఈరోజు అయితే వెళ్ళలేదన్నమాట మిషన్ కుట్టడానికి, ఎందుకంటే ఇది కుట్టడానికి కాదు, నేర్చుకోవడానికి.
ట్రైన్
వర్షం ఫుల్ పడుతుండే, మళ్ళీ వర్షంలో ఎందుకు వెళ్ళడం అని అయితే వెళ్ళలేదు. పొద్దున్న మీ సైడ్ వర్షం ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. బట్టలు మొత్తం ఉల్లారలేదు అసలు, మొత్తం అటు పెట్టేసిన. మా తాత కోళ్ళు ఇక సాయంత్రం అయిపోయింది, కోళ్ళు రావాలని పెట్టేసింది. ఇది ఫస్టే పెట్టేసింది. ఇటు మొత్తం తడి తడిగా ఉన్నది. బట్టలన్నీ ఎక్కడ పడితే అక్కడ ఉల్లార పెట్టి ఉన్నాయి. మళ్ళీ లైట్ దొరుకుతలేదని అప్పటి నుంచి వెతుకుతున్నాం, అది దొరకలేదు. ఆ రోజు కృతిక పాప పట్టుకుందనమాట, ఎక్కడ పెట్టిందో తెలుస్తలేదు. మా ఆయన నేను వెతుకుతున్నా అసలు కనిపిస్తలేదు. కుర్చీలు వెతికినాం, అన్నీ వెతికినాం. ఇక్కడ చూస్తావు మరి, ఇక్కడ కూడా లేదు. చిన్న ఆమె ఎక్కడ పెట్టిందో, నువ్వు ఎక్కడ పెట్టినావు? నేనైతే లేకుండే కదా ఇంటికాడ, మీరు ఎక్కడ పెట్టిండ్రు? బట్టలు అయితే టూ డేస్ నుంచి ఉల్లారలే అనమాట. ఇది మొత్తం తడిగానే ఉన్నాయి. ఈరోజు రేపు ఎండకపోతే మాత్రం మొత్తం మళ్ళీ ఉతకబడుతుంది, స్మెల్ వస్తాయి మొత్తం. ఇది ఎంత తడిగా ఉన్నాయో, ఉతికింది ఉతికినట్లు ఉన్నాయి. ఇక నీళ్ళు పిండి తేలుతా. ఇటు కూడా మొత్తం ఉల్లార పెట్టుంది. కోళ్ళు అయితే పొదిగిందేమో పిల్లలు
ఒక రెండు చేసి
ఎన్ని చూడొచ్చా? నేను చూడాలా?
చూడరాదు నీకు, ఇక్కడ చూపిస్తాను.
మా ఆయన అయితే ఇగో మా తాత అయితే ఇది ఇదేమైంది, సంచి ఏమైంది?
ఉన్నది సంచి కొత్త తీసిన.
మళ్ళీ కొత్తది తీసిండా? నిన్న ఒకటి తీసిండు, మళ్ళీ ఈరోజు ఒకటా?
వర్షం పడితే ఏం చేస్తాం, తడుస్తుంది.
ఇక్కడ మా చైత్ర పాప అయితే రాసుకుంటాను, చూపెడతాను మీటండి. గీడ కూర్చొని రాసింది, ఇప్పుడు షాప్కి వెళ్ళిందేమో. ఇక్కడ కప్పుకొని రాసింది మొత్తం కింద. కూలర్ వేద్దామంటే కరెంటు కూడా లేదు, దోమలు కుడుతున్నాయి మమ్మీ, చలి కూడా పెడుతుందని ఇది కప్పుకొని రాసింది. మా కృతిక పాప అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇటు నుంచి మొత్తం చల్లటి గాలి వస్తుంది, మొత్తం చినుకులు చినుకులు పడుతుంది. మైదాకు చెట్టు అయితే మంచిగా ఇప్పుడు పూ కాస్తుంది, ఆకచ్చి మంచిగా ఉన్నది.
అది ఎందుకు వాడిపోయింది చిన్న మామిడి చెట్టు?
అది మందు వేసిండ్రు.
గడ్డి మంది వేసిండ్రా? దీనికి తల పెట్టున్నది మరి, దీనికి కూడా లేదు.
సరిపోదు ఎక్కడ పెట్టి
నేను పెట్టలేదు, నా మీద దొబ్బకండి మీరు. మా ఆయన మా కృతిక పాప ఎక్కడ పెట్టిండ్రు, ఇక నా మీద చైత్ర పాప మీద దొబ్బుతారు. అది ఎక్కడ పెట్టిండ్రో ఇప్పుడు దొరకదు ఈ టైంకి. కరెంటు కూడా లేదు, అరగంట అయింది. ఈరోజు వస్తుందో కూడా తెలియదు. ఇక మొత్తం వెతికినా అస్సలు దొరుకుతలేదు. ఎక్కడ పెట్టిండ్రో ఏమో. బట్టలు గిట్టలు అన్నీ ఎతికేసిన, గీడ కూడా ఎతికిన, చార్జర్ దొరికింది కానీ దొరుకుతలేదు. ఏమో చెప్తాను, గాడ కూడా లేదు. బ్యాగ్లో పెట్టిండ్రా మరి?
కాబట్టి నీకు తెలుసు.
నన్ను అనకు, నాకు తెలియదు. వంట చేయాలి ఇక, అందుకోసమే వెతుకుతున్నా కానీ దొరుకుతలేదు. ఛత్రి గిత్రి ఉన్నది కానీ అదే దొరుకుతలేదు. ఎవరికైనా ఇచ్చేసినావు మరి నువ్వు?
ఎవరికి నువ్వే ఏదైనా పెట్టినా.
నేను ఏడబెట్టలే, నన్ను అనకు నువ్వు. గాడేసిన ఏడలేదు ఇక. లేదు, నేను పోయి ఒక బిందె నీళ్ళు తీసుకొచ్చి వంట చేస్తాను.
నాకే లైట్ మారుతుంది. పడితే లేకపోతే
వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయిందనమాట. ఇక సాయంత్రం కూడా అయిపోయింది.
కొంచెమన్నా కావాలి.
పొద్దున కోసం ఒలుద్దామని అందరం కలిసి గింజలు అయితే ఒలుస్తున్నాం. ఇవైతే బొబ్బరికాయలు.
ఇలాగే తీసుకురా.
మా ఆయన అయితే పొద్దున మార్కెట్ వెళ్ళింది కదా, పాప కోసమని తీసుకొచ్చిండు.
ఇది కొనుక్కున్నా తిరుగుతలేదా? ఉల్లిపాయలు నాటుతా ఇంటి వాయలు
ఒక అర కేజీల పావు కిలో గింజలు కూడా వెళ్ళినాయో లేదో.
నేను చూపెడతాను మీకు.
బొబ్బరి గింజలు కదా, చాలా టేస్ట్ ఉంటాయి కర్రీగా అయితే. బీరకాయలు ఇవి కలిపి వండుదామని పొద్దున్న అయితే ఇప్పుడైతే ఒలుస్తున్నాం. సాయంత్రం మళ్ళీ కరెంట్ ఉంటుందో లేదో అని కొంచెం వెలుగు వెలుతురు ఉన్నప్పుడే ఒలిచేస్తున్నాం అన్నమాట అందరం కలిసి. ఇప్పుడైతే ఏం కర్రీ చేయాలో డిసైడ్ కాలేదు, ఇంకా పప్పు చేద్దాం అనుకుంటున్నా.
అడ్మిట్ అయిందా?
ఇక అందరం కలిసి అయితే ఇక్కడ ఒలుస్తున్నాం. మా కృతిక పాప లేకుంటే అందరికీ బోర్ కొడుతుంది. మా చైత్ర పాప వచ్చి రాగానే చెల్లి ఎక్కడికి వెళ్ళిందని అడిగిందనమాట.
నువ్వు అట్టే ఉంటావు కాక, నేను పిలిస్తే బాగా పిలిచే.
చెల్లి వాడి కూడా వెళ్ళింది అనేసరికి ముఖం మార్చినట్లు పెట్టుకున్నది. ఆమె ఉంటేనే ఈమె కొంచెం మంచిగా అనిపిస్తుంది. కొట్లాడుకుంటారు కానీ మంచిగా ఉంటారు అనమాట. వర్షం అయితే ముసురు వర్షం పొద్దున్న నుంచి సాయంత్రం నుంచి ఇక కురుస్తూనే ఉన్నది. సాయంత్రం వరకు అయినా నైట్ వరకు అయినా తగ్గుతుందో లేదో, కరెంట్ పోతుందని భయం వేస్తుంది.
నీకైనా కదా
మా ఆయన అయితే ఇక్కడ ఎల్లిపాయలు ఒలుస్తున్నాడు.
అది వద్దు.
రెండు పూటలకు సరిపడా అయితే ఒకేసారి ఒలుస్తాడు. నాకంతా అయితే కరెక్ట్గా ఒలవరాదు. మా ఆయన అయితే ఫటాఫట్ అంతా ఒలిచేస్తారనమాట. గిరాకీ చేసుకుంటా ఇక్కడ మేమైతే పనులు చేసుకుంటున్నాం. మా తాత అయితే చూడండి ఇక్కడ దీనంగా కూర్చున్నాడు. వర్షానికి అందరికీ బయట పోవాలన్న బురద బురద ఉంది కదా, ఎట్లనో అనిపిస్తుంది.
దీనంగా కూర్చున్నాం.
మొత్తం బురదనే, ఎటు చూసినా బురద కనిపిస్తుంది. బయట కాలు పెట్టాలంటేనే ఎట్లనో అనిపిస్తుంది అనమాట. కొంచెం తగ్గినట్టు అవుతుంది, వస్తుంది. ఇక్కడైతే మొత్తం
అన్నం కూర అయితే పెట్టేసిన. వాతావరణం అయితే చల్లగా ఉందా ఉన్నదని మిర్చీలు చేద్దామని ప్రిపేర్ చేస్తున్నా. నేను చేయను, మా ఆయన చేస్తాడు. చేయి చిన్న, చేస్తావా లేదా? మా ఆయన చేస్తాడు.
యా.
అన్నం కూర అయితే పెట్టేసిన. కరెంట్ వచ్చిందనమాట బరాబర్. యాక్చువల్లీ పో సాయంత్రం మిర్చీలు చేద్దాం అనుకున్నాం మిర్చి బండి దగ్గర. మా ఆయన ఈరోజు టమాటాలు తేవడానికి పోయిండనమాట. అప్పుడే ఒక టూ త్రీ కేజీస్ అయితే మిర్చీలు తీసుకొచ్చిండు. చేద్దాం అనుకున్నాం కానీ కరెంట్ అయితే లేకుండే, వర్షం కూడా ఫుల్ పడ్డది. గిరాకీ వస్తుందో రాదా అని అయితే చేయలేదు. ఇంట్లో కూడా చేయక చాలా రోజులైంది, అందుకోసమే ఈరోజు చేస్తున్నాం అనమాట. వర్షం అయితే కొంచెం తగ్గినట్టు అయింది, మళ్ళీ మబ్బు అయితే అవుతుంది. కరెంట్ అయితే ఇప్పుడు వచ్చింది. ఇక చేస్తూ మిర్చీలు చేద్దామని కట్ చేసుకుంటున్నా. పెసరపప్పు అయితే వేసేసిన, అన్నం కూడా పెట్టేసిన అనమాట. మిర్చీలు చేసి కారంగా ఉన్నాయి మిర్చీలేమో, ఇత్తులు బాగున్నాయి. చైతు హోంవర్క్ అయిందా? మొత్తం
అయింది మొత్తం అయిపోయింది.
మొత్తం అయిపోయిందా? హోంవర్క్ అయితే అయిపోయిందట చైతు పాప. చైతు పాపకు జలుబు అయినట్టుంది కొంచెం. ఆవిరి పట్టాలా నీకు
రేపటి
ఈరోజు వద్దా?
ఈరోజు
ఎందుకు ఈరోజు వద్దు?
ఈరోజు చేయలేదు. అన్నం తిన్నాక చేద్దాం.
జొన్న పిండి ఆవిరి పడితే అయిపోతుంది. మిర్చీలు అయితే కట్ చేస్తున్నాయి. ఉప్పు నింపాలా. చిన్న ఒకసారి అన్నం చూసి బంద్ చేయి. పప్పు పప్పులో నీళ్ళు పోసిన.
భోజనం కొన్ని
పెసరపప్పు అయితే ఉడకబెట్టేసిన. టమాటాలు పచ్చిమిరపకాయలు వేసేసిన, ఉడికినట్టే. పెసరపప్పు తొందరగానే ఉడుకుతుంది కదా.
మేము ఒలిచిన గింజలు అయితే పొద్దున్న పాప కోసం అనమాట అవి. ఏమైంది? అన్నం బంద్ చేసి చిన్న ఏమో వాళ్ళకి డాడీకి పోయి ఉప్పు తీసుకురా, నింపుతా.
పని చేసిన
ఇంకేంది,
విత్తనాలు తీస్తే కారం ఉంటుంది
విత్తనాలు తీయాలనా?
కొనుక్కొని తీయవు.
తీస్తా,
మళ్ళీ మా అబ్బాయి అవుతుంది కానీ
కరెంట్ పోతుంది మళ్ళీ. తీస్తున్నా మరి. ఆగు, విత్తనాలు తీసిన కారంగానే ఉంటాయేమో.
తక్కువ ఉంటాయి.
ఎండినాయా? వర్షమే వస్తుంది, ఎక్కడి నుంచి ఎండది? తీసుకురా ఇటు. కూలరే చలి పెడుతుంది చిన్న. ఇటు తీసుకురా చూద్దాం. కొంచెం ఎండినట్టే అయినాయి కదా. మా ఆయన అయితే నిన్న కట్ చేసి పెట్టిండు ఇవి. నేను వచ్చేసరికి కట్ చేసి ఉప్పు పసుపు కలిపేసి మంచిగా ఉల్లార పెట్టిండు ఫ్రై చేద్దామని. కానీ ఈరోజు అయితే ఎండ కొట్టలేదు కదా, మొత్తం వర్షమే. కడగలే అది, వేరేది పెట్టు. తీసుకో గింజలు తీసుకో. మా ఆయన అయితే ఉప్పు నింపుతాడు ఇట్లా. నింపిండని నింపిందని రెండు ఇడిచిండు.
చెప్పొద్దా మరి నాకేం నువ్వు చెప్పలే, ఏం చెప్పలే.
నేను షాప్కి పోయి ఉండే ఇడిచిండు. మళ్ళా
రెండు ఇడిచి మళ్ళీ ఫోన్ చేసి మళ్ళీ అడిగిన ఫోన్ చేసినట్ట
ఫోనే చేసినావు ఇక్కడిక్కడే. పప్పు మొత్తం ఇగో కింద పోయింది, అన్నం పప్పు. గ్యాస్ తుడిచిన పొద్దునే, మళ్ళీ పొద్దునే తుడవాలి.
నేనేం చేసిన
నువ్వే చేసినావు కదా ఈరోజు. ఇక నేను చేస్తే మా ఆయన వేడి వేడిగా తింటుండే, ఈరోజు నేనే తింటా ఇక ఫస్ట్. మా ఆయన చేస్తే టేస్ట్ వేరు ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇత్తులు మొత్తం తీసేసిన కానీ ఉప్పు నింపలే.
ఈడ పోలే.
ముసలమ్మ వచ్చిందైతే ఆమెతోటి మాట్లాడుకుంటున్నా.
అప్పటికి మా ఆయన కానీ ఇచ్చినాను నాకు చెప్పావు మరి నువ్వు.
అడగాలి కదా నువ్వు. ఎంత ఎతికినా లైట్ మాత్రం దొరుకుతలేదు ఫ్రెండ్స్. ఇక కృతిక వచ్చిన తర్వాతనే ఆమెను అడిగితే తెలుస్తుంది. ఆమె ఎక్కడైనా పెడితే చెప్తుంది, ఇక్కడ పెట్టిన మమ్మీ అంటది.
ఆమె తెలియని ప్లేస్ ఏమున్నది మన మన తెలియని ప్లేస్ ఏమున్నది ఆమె ఏం
అరే ఎక్కడ బీరువాల గీరువాల పెట్టిన వాళ్ళు. పప్పు ఉడికింది, అన్నం ఉడికింది.
ఓ.
ఆయన అయితే బజ్జీలు చేస్తాడు, నింపి చేస్తున్నాడు పాపం.
ఇంకే
ఉప్పు నింపి చేస్తున్నా అని చెప్తున్నా. అయినాయా ముసలమ్మకి రెండు మూడు
ఇంకా అవుతుంది, ఇంకోసారి వేస్తే ఇంకోసారి వేస్తే అయితే
కొన్ని చేసిన మిగిలి. బా, ఒక చేత్తో పప్పు చేస్తున్నాడు, ఒక చేత్తో మిరపకాయ చేస్తున్నాడు. నీకు ఇట్లానే తీయాలనేమో.
నాకు తలపేది మిర్చితో అయితే నాకు కాదు.
తాలింపు వేయని పప్పు మా ఆయన తినిపిస్తే మంచిగా అనిపిస్తుంది, నేను కలిపి తింటే నాకు ఎట్లా అనిపిస్తుంది. రెండు చేతులతో వంట చేస్తున్నా మా ఆయన. వర్షం స్టార్ట్ అయింది తొందరగాని.
అయిందా? కనబోతుంది మరి.
అదే మరి కరెంట్ పోతే లేదు ఒక పరేషాన్.
మామిడి చేస్తే ఇట్లా రావట.
దానికే అంటుకుపోతాయి
ఎందుకు మరి?
ఏమో మరి, అవి దాని వాటికి తెలుస్తాయేమో.
నువ్వు చేస్తానా? ప్రియా చేస్తుంది.
కాదు, విజయ్ చేస్తాడని తెలుస్తుందేమో. పప్పు బంద్ చేయవు, ఎంతసేపు అని ఉడుకుతుంది.
ఉడికితే మంచిగా ఉడుకునే.
గ్యాస్ ఉడు అయిపోతుంది కొద్ది రోజులైతే. రెండు నెలలు అవుతుంది కదా నింపి. మధ్య మధ్యలో పొయ్యిలో చేస్తున్నాం కదా. అయితే పిలువు ముసలమ్మకి రెండు మూడు ఇస్తా పోతా అంటుంది, ఆగుమన్నా నేను.
సరే,
ఆమెకేమో చెప్తాను. అయింది, మంచి వాసన వస్తుంది, స్మెల్.
నువ్వు నువ్వు చేసినప్పుడు రాదా గమ్మత మాట్లాడుతూ నేను
అక్కడ అంటుకుపోతే ఆ పిండి అక్కడే అంటుతుంది అంటే
ఎట్లా వండుతుంది?
ఏమో మరి. మా ముసలమ్మకైతే ఇచ్చేస్తున్నా. మా ఆయన మళ్ళీ ఏడుస్తున్నాడు. ఆయన తర్వాత నన్ను పిలువు, నేను తింటా, సరేనా?
తినం అయిపోయినాయి కదా, తింటుండవు.
అట్లా ఉండదు, నువ్వు నేను కలిసి తిందాంలే అన్నం తినేటప్పుడు. వాడ కూర్చొని ఉన్నా చైత్రబాబు ఆమె. నువ్వు తీసుకో తిను.
మనసంతా తయారు చేపిస్తుంది.
వాళ్ళ కొడుకు ఈ నారు తేవడానికి పోయింది, అయితే ఫోన్ చేయమని వచ్చింది. తిను. ఆలు బజ్జీ కూడా చేస్తాడు కదా మా ఆయన. ఫస్ట్ ఆలుగడ్డ నానబెట్టి ఇప్పుడు కట్ చేస్తాడు. అటు చూడండి, ఇంకొకటి చూపిస్తాను. రెడీ ప్లేట్ పట్టుకొని నేను చేస్తున్నప్పుడు అయితే తీసుకెళ్తే తింటారు. మా ఆయన చేసే ప్లేట్ పట్టుకొని వచ్చింది చూడండి.
గట్టిగా ఉండేది ఉండే ఇంకా
అస్సలు కృతిగా ఉంటుండే మెయిన్ క్యాండిడేట్ ఆమె అసలు.
అల్చల్
అది ఈ పాటికి ఇవి అయిపోతుండే. ఇగో తీసుకో. ముసలమ్మ ఎందుకు అన్నా కానీ తింటుంది పాపం. ఇది తిను ఫస్ట్, తర్వాత ఇస్తా. ఇగో తీసుకో, మూడు ఇయ్యద్దు.
బేటా కారం ఉంది కొద్దిగా
కదా పిండి పిండి తిను. ఆలు బజ్జీ అయి నేను తింటా.
తిను తిను పాప చెప్పు.
పోతా, నువ్వే, నేను పోతా.
సరే
ఫస్ట్ నన్నే పిలు. ఇద్దరు కలిసి తింటారు ఇక్కడ, ముసలమ్మ మా పాప. ఎట్లున్నాయి? మంచిగా ఉన్నాయా? బేసాకి సార్ సూపర్ చేస్తుంది అంట అది. పిండి పిండి తిను, కారం ఉన్నాయి. ఆలు బజ్జీలు చేస్తాను బాగా మంచిగా పొంగుతున్నాయి. నేను చేస్తే అతుక్కుపోయినాయి ఆ రోజు.
నీకేం చేయరా, ఎట్లా తినాలా అది నీ ప్లాన్.
ఎప్పుడు చేసిన నువ్వే చేయగా తింటా నేను.
నేనేం చేయాలి?
పిండి అయిపోయింది. నువ్వు చేస్తావు నా కోసం చేయమంటే
ఇంకెన్ని చేయాలి చెప్పు.
సరిపోతాయి ఇక. గుడ్లు తిన్నాం, లేకుంటే గుడ్లు ఎగ్ బజ్జీ కూడా చేయమంటాడు. చైత్రబాబు తింటాను ఊసు ఊసు అనుకుంటా. కారం
కారం ఉందా మిర్చి మరి?
దుకాణం అయితే బంద్ చేస్తున్నాం, చెప్పినా కదా కరెంట్ పోతుందని పోయింది. ఇక అన్నం కూడా తినలే. సెల్ అయితే చూపెట్టు నాకు. ఇటు నేనే వేస్తాయి.
ఆ డబ్బా తీసుకురా లోపల.
ఏ
అది
ఇదా నీళ్ళదా?
నీళ్ళ నీళ్ళు అసలు మనం
నీళ్ళు అయితే టూ డేస్ అవుతుంది, టూ త్రీ డేస్ అవుతుంది ఇక. ఈ చాబీలు ఇస్తాయి లైట్ నాకు,
ఏది
లైట్ ఇయ్యవు. చైత్ర ఏడున్నది?
ఉన్నది.
ఉన్నదా? అదే మరి చీకట్లో పోకండి. కరెంట్ అయితే వస్తుందో లేదో అని అన్నం తినడానికి అయితే కూర్చున్నాం. ఇక వస్తుందో రాదో నాకైతే డౌటే. బజ్జీలు సగం అయిపోయినాయి, వేస్తున్నాము. ఏమైంది పాప? ఏమైంది?
జలుబు.
జలుబు. వర్షాకాలం వస్తే జలుబులు, దగ్గులు, జ్వరాలు. ఇదిగో అన్నం. కృతి పాప ఉంటుంటే లొల్లి ఉంటుండే. నీకు తాలింపు అయిన పప్పు తీసుకో,
సరిపోతుంది.
సరిపోదా?
నూనె కప్పినా ఏమన్నా?
కప్పలేదు, ఇది చల్లారుతుంది నూనె, చల్లారనియ్యవు. ఓ సరిపోతుందా? ఎలా?
సరిపోతుంది.
ఇది మాకు తాలింపు వేసింది కొంచెం కదా. అన్నం అయితే అన్నం కూర వేడిగానే ఉంది, తింటావు. ఆలు బజ్జీ
అది
తిన్నావు
ఆల్రెడీ
అందుకే అద్దు. సూపర్ ఉంది. ఉల్లిగడ్డ కోసేదే ఒకటి.
కొయ్యిపో.
చీకటి ఉంది, చీకటి ఉన్నది మొత్తం. మిర్చిలు తీసుకో పాప.
తిన్న తర్వాత తీసుకుంటా.
అన్నం కొద్దిగా వేసుకున్నది.
అచ్చి తిన్నది, ఇవి తిన్నది. మళ్ళీ ఏమైందో. పప్పు ఎట్లుంది? పప్పు ఎట్లుంది?
అది మంచిగా ఉన్నది.
మీలో ఎవరైనా తాలింపు అయిన పప్పు తిని ఉంటే కామెంట్ చేయండి. తినకపోతే ఒకసారి ట్రై చేయండి, వేడి అన్నంతో మంచిగా ఉంటుంది. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్తో అయితే మేము ముందు ఉంటాము. Bye friends.
Bye friends, ఉంటాయి అన్నం.